అసలు శ్మశాన అధిపతి ఎవరు? శివుడేనా? ఎందుకు అంటారు? శివుడు, శివమంటే కళ్యాణం, శుభమని అర్థం. శుభాన్ని కలిగించేవాడు శివుడు అని అర్థం. అరిష్టం శివోతి తను కరోతి అంటే అరిష్టాలను తగ్గించేది శివమని అర్థం. శివుడు నిర్గుణుడు, లయకారుడు, నిరాడంబరుడు, విలక్షణమైన వ్యక్తిత్వం, వేషధారణ, వేదాంతత్వం ఉన్నవాడు ఆయనే శివుడు. సహజంగా అందరూ అందంగా కనిపించాలనుకుంటారు. ఇది చాలా సహజం కదా. కానీ అందుకు భిన్నంగా శివుడు స్వయంగా నిరాడంబర జీవితాన్ని గడుపుతూ ఎవ్వరు ధరించలేని, చూడడానికి భీతిని కలిగించే అలంకారాలతో సాక్షాత్కరిస్తాడు. అందువల్లనే శివతత్వం అనేది స్థిరపడింది. అందరూ పట్టు వస్త్రాలు ధరిస్తే శివుడు దిక్కులనే వస్త్రాలను ధరించి దిగంబరుడయ్యాడు. అందరూ బంగారు మేడల్లో నివసిస్తుంటే ఆయన శ్మశానంలో నివసిస్తాడు. అంతిమంగా ప్రతి ప్రాణి చేరేది శ్మశానానికి అని తెలియజెప్పడానికి ఆయన శ్మశానవాసి అయ్యాడు. శివుడు లయకారుడు అంటే అన్నింటినీ లయం చేసేవాడు అని అర్థం. ఆయన లయం చేసేది మనుషుల్లో దాగి ఉన్న చెడు, పాపం, అజ్ఞానం, కోరికలు, బంధాలు, శారీరక మానసిక దోషాలు, దుష్కర్మలు, ఇంద్రియాలు, భౌతికాలను మంచి చెడుల విచక్షణలు పోయినప్పుడు శివుడు ఈ ప్రపంచాన్ని లయం చేస్తాడు. అప్పుడే నూతన సృష్టి జరుగుతుంది. అత్యంత రహితమైన లింగతత్వమే ఆత్మ. ప్రతి దేహంలోనూ ఆత్మ అనే లింగం ఉంటుంది. ఆ లింగస్వరూపుడే శివుడు, జీవుడు. అందువల్ల శరీరం నుంచి ఆత్మలేక జీవుడు శివుడు వేరు కాగానే, అది వెళ్ళిపోగానే శుభప్రదమైన దేహం శివం నుంచి అమంగళకరమైన శవంగా మారిపోతుంది. అనంత నిరాకరణ పరబ్రహ్మ చిహ్నం లింగం. దేహం మీద మమకారం ఎంత పెంచుకున్నా చివరికి మిగిలేది బూడిదేనన్న జ్ఞానం అణువణువున వంట పట్టించుకోవాలన్న ఉపదేశాన్ని అందిస్తుంది. పరమేశ్వరుడి శరీరం మీద బూడిద త్రిపూర్ణం. అంతిమయాత్రలో మనకు తోడు ఎవ్వరూ ఉండరు. తాను మనతోనే ఉన్నాననే భరోసా ఇవ్వడానికి శివుడు శ్మశానంలో సంచరిస్తూ ఉండడం వల్ల శ్మశాన వాటికలకు కైలాస భూములని పేరు. బూడిదనే విభూది. మానవులకు చావు పుట్టుకలు అనివార్యమని భగవద్గీత బోధిస్తుంది. మరణించిన వ్యక్తి చివరికి బూడిదగా మారి పంచభూతాల్లో కలిసిపోతాడు. శివుడి శరీరం మీద ఉండే బూడిద లౌకిక సుఖాల నుంచి దూరంగా ఉండి ఆధ్యాత్మిక దిశగా మనస్సును మళ్లించాలని చెబుతుంది.
దేహం నుంచి జీవం పోయి పరలోకానికి పయనమైన వేళ ఆ పార్థివ దేహం వెంట కన్నీళ్లతో భార్య గుమ్మం వరకే వస్తుంది. బిడ్డలు, బంధువులు మరభూమి వరకు వస్తారు. ఆ తర్వాత వెంట ఎవ్వరూ రానే రారు. కపాలమోక్షం కాగానే అందరూ రుణం తీరిపోయిందని వెళ్ళిపోతారు. కాలుతున్న ఆ కాష్టం దగ్గర పంచభూతాత్మకమైన పార్థివ దేహం చితాభస్మంగా మారే వరకు సాక్షియే భూతుడుగా నిలబడే భూతగణపతి పరమేశ్వరుడొక్కడే. సాధారణంగా శివాలయ దర్శనం చేస్తూ ఉంటాం. శివాలయానికి వెళ్ళినప్పుడు నిర్మలమైన మనసుతో ఏమీ ఆలోచించకుండా కొద్దిసేపు కళ్ళు మూసుకొని ధ్యానంలో కూర్చుంటే మానసిక ప్రశాంతత తప్పకుండా లభిస్తుంది. మనస్సు బాగా ఆందోళన ఉన్న సమయంలో ఒక్కసారి శివాలయానికి వెళ్ళి కూర్చొని రండి, మీకే తేడా తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.